లో భాగంగా మంచిర్యాల పట్టణంలో ఉన్నటువంటి ఈ వాకర్స్ అసోసియేషన్స్ దగ్గర కావచ్చు, లేబర్ అడ్డాల దగ్గర కావచ్చు, చేనేత కార్మిక సోదరులందరూ కూడా కలుసుకోవడంతో పాటు ఈరోజు ఈ స్ట్రీట్ టిఫిన్ సెంటర్ స్ట్రీట్ అంతా కూడా అందరినీ కలుస్తూ మరి వారి యొక్క సహకారాన్ని కోరడం జరుగుతూ ఉంది. రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా కారు గుర్తుపైన ఓటు వేయమని వాళ్ళందరినీ కూడా కోరుతా ఉన్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. 10 సంవత్సరాల కాలంలో ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు, మరి అన్ని వర్గాలను ఆదుకోవడంలో, అన్ని వ్యవస్థలను గొప్పగా తీర్చిదిద్దడంలో మంచి చొరవ చూపించి రాష్ట్రం దేశంలోనే మన రాష్ట్రాన్ని ఒక గొప్ప రాష్ట్రంగా అభివృద్ధి క్రమంలో నిలబెట్టినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. మరి మొన్న ఎన్నో ఆశలతో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ అధికారంలోకి వచ్చిన 4 నెలలు గడవక ముందే మరి అస్తవ్యస్తమైనటువంటి పరిపాలన, ప్రజలపైన అనేకమైన దాడులు, ఇప్పటికే 138 మంది రైతులు ఆత్మహత్య చేసుకోవడం, పంటలు ఎండిపోవడం, నీళ్లు లేకపోవడం, కనీసం తాగునీళ్ళు కూడా లేకపోవడం, రాష్ట్రం అంతా అల్లకల్లోలమైనటువంటి పరిస్థితులలో మరి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ నాయకత్వాన్ని బలపరిచి కారు గుర్తుపైన ఓటు వేసినట్టయితే మళ్ళీ యథాస్థితిని ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల యొక్క సంక్షేమాన్ని కోరేటువంటి పరిస్థితి ఉంటుంది. ఒక ప్రశ్నించే గొంతుగా ఉంటుంది. ఈ రాష్ట్ర ప్రయోజనాలకు పనిచేసేటువంటి నాయకులు ఉంటారు. లేదంటే వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేస్తారా చెయ్యరా, ఇప్పటి వరకు అతి గతి లేదు. ఎవరన్నా అడిగితే వాళ్ళ పైన కేసులు పెడుతున్నారు, చెప్పుబట్టి కొడతామంటున్నారు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు, ముఖ్యమంత్రి బాధ్యత లేకుండా మాట్లాడుతున్నారు, మంత్రులు బాధ్యత లేకుండా మాట్లాడుతున్నారు. మరి ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని ప్రజలు తప్పకుండా గొప్పగా ఆలోచించి తిరిగి మన కోసం పనిచేసేటువంటి బీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఇవ్వాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.